అందరికీ నమస్కారం. దివ్యాంగులకి ఒక ప్రత్యేకమైన ఉద్యోగ అవకాశాన్ని అయితే ఈ వీడియో ద్వారా అయితే తీసుకొని వచ్చాను. ఎబిలిటీ కనెక్ట్ అనే ఒక ఎన్జిఓ సంస్థ ప్రత్యేకంగా దివ్యాంగుల కోసమని, అంటే దివ్యాంగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసమని పనిచేస్తూ ఉంది. ఆ ఎబిలిటీ కనెక్ట్ అనే ఎన్జిఓ సంస్థ ఎవరైతే దివ్యాంగులు ఐదవ తరగతి నుంచి పీజీ పిహెచ్డి వరకు చదివి ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా రెజ్యూమ్స్ తీసుకొని వాళ్ళ యొక్క చదువుకి సరిపడ్డ ఉద్యోగాలనైతే ప్రైవేట్ కంపెనీస్తో కొన్నిటితో కనెక్ట్ అయ్యి వాళ్ళతో వాళ్ళ ఉద్యోగ వాళ్ళ కంపెనీలో ఎటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయో అటువంటి వాళ్ళకంతా కూడా దివ్యాంగుల దగ్గర నుంచి రెజ్యూమ్స్ని కలెక్ట్ చేసుకొని ఆ యొక్క ప్రైవేట్ సంస్థల వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వారికి ఈ రెజ్యూమ్స్ని అయితే పంపించడం జరుగుతుంది. కాబట్టి అంటే ప్రైవేట్ కంపెనీస్కి మరియు దివ్యాంగులకి మధ్య ఒక వారధిలాగా ఈ ఈ సంస్థ అంటే ఎబిలిటీ కనెక్ట్ అనే సంస్థ నడు నడుస్తూ ఉంది. కాబట్టి మన వాళ్ళు సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు, పదవ తరగతి క్వాలిఫికేషను, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషను, అదేవిధంగా దివ్యాంగులు ఈ పలానా అంగ అంగవైకల్యం ఉంది, ఇటువంటి వారికి ఏదన్నా జాబ్స్ చెప్పండి అని అయితే చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఎబిలిటీ కనెక్ట్ అనే ఈ సంస్థ చేస్తున్న పని అయితే చాలా ఉపయోగపడుతుంది. మీరు చేయాల్సిందంతా ఒకటే ఒక్క పని ఏంటంటే, మీరు ఫస్ట్ ఒక మీ రెజ్యూమ్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. మీ యొక్క బయోడేటాను కానీ మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే, నేను ఇక్కడ ఒక ఇక్కడ మీకు బ్లూ కలర్లో కనిపిస్తూ ఉంటుంది office at the rate of A D P N G O dot in. ఈ యొక్క ఈమెయిల్ అడ్రస్కి కానీ మీ రెజ్యూమ్ కానీ పంపించినట్లయితే మీకు వాళ్ళు వచ్చి ప్రైవేట్ కంపెనీస్తో కాంటాక్ట్ అయ్యి మీ రెజ్యూమ్ని వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి రిక్వైర్మెంట్కి తగ్గ కానీ మీ ప్రొఫైల్ కానీ సరిపోతే ఆ ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళే డైరెక్ట్గా మీతో కాంటాక్ట్ అయ్యి మీకు ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తారు. ఈ ఎబిలిటీ కనెక్ట్ అనేది కేవలం దివ్యాంగుల కోసము, దివ్యాంగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం మాత్రమే పనిచేస్తుంది. వీరు ఇతరత్ర వాళ్ళకైతే ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించరు. కాబట్టి వీళ్ళకి దీనికి కాంపిటీషన్ కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా దివ్యాంగులు ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఈమెయిల్ అడ్రస్కి resume పంపించండి. resume పంపించినట్లయితే వాళ్ళు తిరిగి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, దివ్యాంగులకి ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ యొక్క నోటిఫికేషన్, జాబ్ నోటిఫికేషన్ చాలా యూస్ అవుతుంది. ఎందుకంటే దివ్యాంగులు ఏ రకమైన అంగవైకల్యం ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా వీళ్ళకి మీ మీ రెజ్యూమ్స్ అయితే పంపించవచ్చును. కాబట్టి అదేవిధంగా ఇంకొకటి, ఒకవేళ మీకు కానీ ఎవరికైనా రెజ్యూమ్స్ లేదంటే నాకు మెయిల్ చేయండి. నేను మన డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి కూడా పెడతాను. మీకు ఫ్రీ resume templates కూడా నేనైతే పంపిస్తాను. దాంట్లో మీరు జస్ట్ వర్డ్ ఫైల్లో ఎడిట్ చేసుకుని మీరు రెజ్యూమ్స్ కూడా వాళ్ళకి పంపించవచ్చును. మీకు ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.